ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక వెరైటీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం సహజంగా రెస్టారెంట్స్కి వెళ్తే ముందు స్టార్టర్స్కి ముందు సూప్ తాగుతాం కదా, అలాంటి సూపే మీకు ఈరోజు చేసి చూపించబోతున్నాను. చికెన్ సూప్ అన్నమాట. ఇదేంటంటే కొంచెం చలికాలం కాబట్టి, వర్షాకాలం కాబట్టి గొంతులు జలుబు దగ్గులతో గొంతులు బాగుండవు కదా, అలాంటి టైంలో ఈ సూప్ తాగితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి, ఒక 200 పెడితే ఒకళ్ళు మాత్రమే తాగగలుగుతాం. అదే 200 ఖర్చు పెడితే మనం ఇంట్లో ఇంటిల్లి పాది మనకు నచ్చినంత సూప్ తాగవచ్చు. అందుకని చెప్పి నేను ట్రై చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఆనియన్, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, తర్వాత నేను ఒక 4-5 చికెన్ పీసెస్ వేసాను. ఎందుకంటే నేను ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీరు ఇంకెక్కువ అయితే ఇంకెక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఒక 6-7 విజిల్స్ వచ్చాక అవి తీసి వాటర్ స్ట్రెయిన్ చేసేసి చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులో చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి ముక్కలు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేయాలి. అలా ఫ్రై చేసిన తర్వాత అందులో క్యాప్సికము, క్యారెట్ ముక్కలు వేసేసి ఒక 2 or 3 minutes fry చేసుకోవాలి. ఇవి ఒక 2-3 మినిట్స్ వేగాక ఇందులో క్యాబేజ్ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇలా క్యాబేజ్ అంటే కొంచెం ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం బాగా త్వరగా ఉడకటం కోసం ఇందులో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెము మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఘాటు ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ముందు మనం వడగట్టి పెట్టుకున్నాం కదా చికెన్ ఉడికించిన వాటరు, ఆ వాటర్ వేసేసి మరగనివ్వాలి. ఇది మరుగుతున్న టైంలోనే దీంట్లో ముందుగా మనం ఏదైతే చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నామో చికెన్ ముక్కలు, అవి కూడా వేసేసుకొని అది మరిగించుకోవాలి అన్నమాట. ఇది మరుగుతున్న టైంలోనే కొంచెం గ్రీన్ చిల్లీ సాస్, ఒక 2 టేబుల్ స్పూన్స్ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 or 2 tablespoons soya sauce వేసుకోవాలి. నేను ఇక్కడ డార్క్ సోయా సాస్ యూజ్ చేస్తున్నాను. నార్మల్ సోయా సాస్ ఉన్నా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర డార్క్ సోయా సాస్ ఉంది, అందుకని నేను అది యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత దీంట్లో కొంచెము ఒక 2 స్పూన్ల వెనిగర్ కూడా వేసుకోవాలి. వెనిగర్ ఎందుకు వేస్తారు అంటే సోర్నెస్ అంటే కొంచెం పుల్లదనం రావటం కోసం వెనిగర్ వేస్తారనమాట. సో ఆ ఫ్లేవర్ మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. నాకు కొంచెం చాలా అనిపించింది, అందుకే నేను 2 స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. అలా వేసుకొని వీటిని మరిగించాలన్నమాట. ఇలా చూడండి, బాగా మరుగుతుంది కదా, చికెన్ ముక్కలు కూడా పైకి కనిపిస్తున్నాయి. ఇలా మరుగుతున్న టైంలో మనం ఏం చేయాలంటే ముందుగా ఒక కోడిగుడ్డు తీసుకుని పగలగొట్టి దాన్ని బీట్ చేసి పెట్టుకోవాలి పక్కకి. ఇలా మరుగుతున్న దాంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. బాగా మరుగుతున్న టైంలో వేసి కలుపుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం కార్న్ఫ్లోర్, ఇది చిక్కబట్టం కోసము కార్న్ఫ్లోర్ని ఉండలు కట్టకుండా కలుపుకొని నీటితో కలుపుకొని అది వేస్తే ఏంటంటే సూప్ కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇలా చిక్కబడిన తర్వాత దీన్ని ఇంకా మనము ఒక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే అనమాట. చాలా టేస్టీగా ఉందండి. నిజంగా రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇది చలికాలము వర్షాకాలం కాబట్టి జలుబులు దగ్గులు ఉన్నవాళ్ళు ఇది తాగితే చాలా రిలీఫ్ కూడా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? మనం హోటల్కి వెళ్ళి వందలు వందలు ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఒక 100 రూపాయలు పెట్టుకుంటే ఇంటిల్లి పాది చక్కగా హ్యాపీగా మనకి ఎంత కావాలంటే అంత తాగొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching. ఎప్పుడూ చెప్పేది, కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఎంకరేజ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.